హిందూమతంలో chardham యాత్ర చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. విశ్వాసాల ప్రకారం 4 ధామ్లను సందర్శించడం ద్వారా మోక్షాన్ని పొందుతాడు. ఈ కారణంగా హిందూమతంతో సంబంధమున్న ప్రతి వ్యక్తి ఏదో ఒక సమయంలో chardham యాత్రను సందర్శించాలని కోరుకుంటాడు. chardham యాత్రకు సంబంధించిన మతపరమైన ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. హిందూమతంలో 2 రకాల chardham యాత్రలు నిర్వహిస్తారు. ఒకటి badrinath, kedarnath, gangotri, యమునోత్రి యాత్ర. మరొకటి badrinath, జగన్నాథ్, రామేశ్వర్, ద్వారకాధామ్ యాత్ర. ఈ 4 ధామ్లు చాలా పవిత్రమైనవి. ఈ ధామ్లను సందర్శించిన వ్యక్తుల అన్ని పాపాలు తొలగి చివరికి మోక్షాన్ని పొందుతాడని నమ్మకం. హిందూమతంలో chardham యాత్రకు మతపరమైన ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాల ప్రకారం చార్ధామ్ను సందర్శించడం ద్వారా వ్యక్తి అన్ని పాపాలు నశిస్తాయి. వ్యక్తి జననమరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. అటువంటి వ్యక్తి మృత్యులోకంలో మళ్లీ జన్మను పొందరని, అతడు మోక్షాన్ని పొందుతాడని విశ్వాసం. శివపురాణం ప్రకారం ఎవరు kedarnath జ్యోతిర్లింగాన్ని దర్శించి పూజించిన తరువాత ఆ నీటిని సేవిస్తారో వారు భూమిపై మళ్లీ జన్మించరు. badrinath క్షేత్రం విష్ణువుకు అంకితం చేయబడింది. ఇక్కడ విష్ణువు 6 నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడని నమ్ముతారు. badrinathను 8వ వైకుంఠంగా కూడా పిలుస్తారు. kedarnath ధామ్ శివునికి అంకితం చేయబడింది. ఇక్కడ శివుడు విశ్రాంతి తీసుకుంటాడని నమ్ముతారు. kedarnath ధామ్లో 2 పర్వతాలు ఉన్నాయి. వీటిని నరనారాయణుడు అని పిలుస్తారు. kedarnath ధామ్ను సందర్శించిన తరువాత మాత్రమే badrinath క్షేత్రాన్ని దర్శించాలని నియమం. ఇలా చేసినప్పుడు మాత్రమే chardham యాత్ర ప్రయోజనం అందుకుంటారని విశ్వాసం. చార్ధామ్కు వెళ్లే సమయంలో చాలాసేపు నడవాల్సి ఉంటుంది. దీంతో వ్యక్తి శరీరంలో శక్తి జీవితకాలం పెరుగుతుంది. అందువల్ల చార్ధామ్ను సందర్శించిన వారికి ఆరోగ్యం, దీర్ఘాయువు, ఆశీర్వాదం పొందుతారని, జీవితాంతం అనేక రకాల శారీరక సమస్యలకు దూరంగా ఉంటారని పురాణాల గ్రంథాలలో కూడా చెప్పబడింది.